ఎట్లుంది చికెన్?
Super super super.
ఎట్లుందిరా పెద్ద? Hi friends, అందరికీ welcome back to our channel. ఇదేంది ఆ కోడిని పట్టుకొని కూర్చోంది అనుకుంటున్నారా? కోడి వచ్చేసి మేమైతే పెద్ద చేను దగ్గర బిర్యానీ అందరూ అది ఇది చేసుకుంటుంటారు. మేము అది ఛానల్ ఇంకా అనుకుంటాను, మనము చేను దగ్గర చేసుకుంటే బాగుండు అని చెప్పేసి అయితే తోట దగ్గర చేను దగ్గర అనుకుంటుంటారు. మేము అందుకే ఇవైతే కోడి పుంజుని ఎత్తుకొని వచ్చేసినాము. ఇంకా దీని అయితే కోసి క్లీన్ చేసి అయితే చికెన్ అయితే చేస్తాను అనమాట. చికెన్ రైస్ రెండు కాంబినేషన్ పెట్టుకున్నాము. అన్నము చికెన్ అని చెప్తే కదా, చూడండి ఎసురు అయితే పెట్టినాం అన్నానికి. ఎసురు కాలుతుంది, మేము కోడి అయితే క్లీన్ చేసుకొస్తాం. చూసారా దాడి పెట్టిండ అన్నం మగ్గనే ఉండు. చికెన్ కాల్చిండేవన్నీ ఎత్తుకొచ్చుకుంటే దీంట్లో పెట్టుకో. ఏ విజన్గా చికెన్ అయితే కోహేష్ అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే చికెన్ కాల్చిండేవన్నీ కోసుకుంటాను. ఫస్ట్ అయితే
విశాఖపట్నమే.
వద్దులే,
వెళ్తారా? చిన్న
కడిగేసుకొని పెట్టుకోండి టమాటాలు. పెద్ద చిన్న బొల్లే తీట్లు చూడే ఎట్లా మాట్లాడతారంటే అట్లా మాట్లాడతారు వాళ్ళు. పెద్ద చిన్న తీసేసారు. ఎవరెవరు కావాలా? నీకు కావాలా? మ్యా నీకు పెట్టినప్పా నేను. మీరు చెప్పిన మాట వింటారు, మీకు పెట్టినా నేను.
పేరు తలగడ్డ, ఈ పేరు టాబో, నా పేరు డబల్కాయ, నేను ఎర్రగడ్డ. ఓ నాకు వచ్చేస్తే నీళ్ళు కాస్తాయి.
కోసేసి ఎంచేపు ఎర్రగడ్డ నిజనప్ప కోసేసి ఎంచేపు ఎర్రగడ్డ ఎర్రగడ్డ కోసేసి ఎంచేపాయా మళ్ళీ ఇప్పుడు కన్నీళ్ళు మంట అవుతాయంటానవే.
ఇప్పుడు కన్నీళ్ళు మంట అవుతాండ ఏంటండవు కదప్పా.
అవును, ఆరు గంటలకు వస్తుంది కింద నీళ్ళు వస్తూ ఉంటాయి కదా.
నీకే నీకేం బాగుంటాయి.
చెప్పండి.
పెద్ద చిన్న ఎవరు కోడిపోయింది? నేనా? నేను కాదురప్ప, నేను కాదు, నా చేత రాదు.
వస్తుంది.
కోని పోయింది నేనంటే. ఇంక చేనులో అడవిలో ఎవరు పోయిస్తారు చెప్పు, నేనే వస్తుంటే. కొత్తిమీర అయితే ఎండలో పెట్టేసినారు, బాగా ఎండకు పెట్టేసి ఇట్లా వేసింది. కొత్తిమీర బాగా ఎండలో పెట్టేసినాడు పెద్దగాడు. కొత్తిమీర కడిగేలా పక్క
చిరు
బాగా కోళ్ళ కట్టి తిరుక్కుంటారు కోడి ఇప్పుడా ఫినిష్ అయిపోయా. పెద్ద చిన్న ఇవి మన కోడి పుంజు ఎవరు కోసేసిందే?
నువ్వు గొంగళం పండేసింది కోసం చూడు, వాడు కాలు తింటాడు చూడు గొంగళం. మను అప్ప అన్న నువ్వు తినిపా.
అసలు కాలు తింటాన్నదే.
ఎవరా కోడి తింటుందా?
అది కాలు
పోతే మనీ దాన్ని ఎప్పుడో ఉదయం వాసేస్తాంలే పాప.
దాన్ని దాన్ని
నాని కోసేసేదే.
మూతి పెట్టేమా.
ఈ పెద్దగా పుంజు కాసినావా మళ్ళీ ఇంకొక పుంజు కేటు మళ్ళీ మూసి పెట్టాలంట. ఏంటికే
కొసాకి కొసాకి
కోసేకి ఏముండవు రూప నువ్వు మీ డాడీ అంతే మళ్ళీ అంతా దినానికి కూడా పంపిస్తారా మీరు ఇంట్లో? నేనైతే రెడీ చేసి పెట్టుకున్నాము. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొబ్బరి, అల్లము, టమోటా, ఇంకా కొత్తిమీర అయితే వాష్ చేయాల, అందుకని ఏడు పెట్టుకుంటా. ఇంక వాష్ చేసుకొచ్చి ఇంక మిక్సీకి అయితే వేసేసుకున్నాం.
పోయినా గోబీ తీసుకురా.
రండి మిక్సీకి అయితే వేసేసుకుందాం. చికెన్ అయితే కోసేసి పెట్టేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి చికెన్ కాల్చినది మసాలా అయితే రుబ్బుకున్నాం మనం మిక్సీలో. మిక్సీ అతనికి చెక్క ఇంత బిర్యానీ చేయండి ఎందుకండి మీరు రుబ్బుకునేదానికి ఏం లేదు, అందుకే మా అయిపోయి చెప్పి నేను ఇంకైతే మిక్సీ అయితే ఎత్తారమంటే కొత్తిమీర వేసుకున్నాం, అల్లము, ఆనియన్, టమోటా, కొద్దిగా కొబ్బరి కొబ్బరి మా సైడ్ మేము కొబ్బరి అనేది. ఇంక వచ్చేసి తెల్లగడ్డలు, తెలుగులో వెల్లుల్లి రవ్వలు అంటారు, నేను వచ్చేసి తెల్లగడ్డలు మా సైడ్ అంటే తెల్లగడ్డలు అని చెప్పేసి అయితే అంటాను, అందుకే నేను తెల్లగడ్డ అని మెన్షన్ చేస్తాను. ఇంక ఇవైతే మిక్సీకి అయితే పెట్టేసుకున్నాం. పచ్చారు చూడండి ఎట్లా తింటున్నాడు. చికెన్ సాంబార్ ఆయిల్ ఒక చూరుగానే వేయలేదు. ఇంకా బాగుంది కూడా మీకు షో చేస్తా. ఫస్ట్ టైం చేస్తాను, మా అయ్య చేస్తాను ఇట్లా. నేను ఇప్పుడు ఎలా అంటే నూనె మర్చిపోయి వచ్చేయండా, నూనె మర్చిపోయిండే కోసరానికి ఇంక ఇట్లా చేయండి తప్పలేదు. దాన్ని బాగా గాలింది, అందుకే ఆ సౌండ్ వస్తుంది. నూనె ఒక చూరుగానే లేదు. ఇంకేం ఇంకేం చేస్తారు చెప్పండి, మళ్ళీ ఇంటికి పోయి రావాలంటే కొంత టైం అయితే పడుతుంది మాకైతే.
సాంబార్లోకి అయితే లాస్ట్లో అయితే వేస్తాం మేమైతే, ఇప్పుడేమో. ఇదైతే మా పెద్దగాని కాల్షీలంట, అందుకే పైలకైతే వేస్తాండా. అట్లయితే చేస్తాను నేను. ఇంకేముండే చెప్పండి, అన్నీ ఇంటి ఇంకా తెచ్చుకొచ్చుకోవాలి, అందుకే గిన్నెలోకి వేసి పెట్టుకోండి అన్నీ. నూనె లేకుండా ఎట్లుంటుంది, ఉడుకుతాయా బాగుంటుందా అని చెప్పి అయితే అనుకుంటారు. ముందు ముందు కాలంలో అయితే మా అవ్వోళ్ళు అయితే నూనె లేకుండా చేస్తాను. మా అవ్వ అంటే చికెన్ కలిపి పెట్టేసి అంతా మసాలా అంతా రుబ్బుకొని చికెన్ అంతా కలిపేసి పెట్టేసి ఆ నుంచి చేస్తా ఉండే. అప్పుడు ఉడకబెట్టి చేస్తానండి. ఇప్పుడైతే ఇంక నేను ఇంక నూనె ఎత్తకొచ్చిండ్లా కాబట్టి ఇంక మా అవ్వ పద్ధతే చేస్తాను. ఇంక నూనెకి అడవిలో ఏతకు పోతారు, ఏతకు బయకయ్యలే. సో అంతే. ఉప్పు అయితే వేసిండా, ఉప్పు వేసి బాగా అట్లా ఇట్లా తిప్పుకొని బాగా ఎంచుకోవాలా. ఎలా నాటి కోడి పుంజు కదా, ఇంకా పుంజు ఉడకద్దా బాగా. ఇది తిరుగుబాటు వేసాకే ఎత్తి పెట్టుకుంటాం కదా ఎర్రగడ్డలు, ఇంక తిరుగుబాటు లేదు కదా, ఇంకేం చేస్తా చెప్పండి, ఇంక అట్లా వేసుకుంటాను. చికెన్ లెగ్ పీస్లు అయితే రెండు ఉన్నాయి, ఆ రెండు పెద్దవి చిన్నవి. దేవంకా ఇజిన్ కనుక మా ఇంట్లో ఏం తెచ్చినా నాలుగే తెచ్చేది. మేమైతే వాళ్ళ నలుగురిని ఈక్వల్గా చేస్తాను, అంటే వేరు వేరుగా చూడను. కానీ ఏం చేస్తావు, ఇంకా కోడికి రెండే ఉంటాయి కదా. ఇప్పుడైతే కొంచెం మాడినాయి కాబట్టి ఇంకా పసుపు పొడి అయితే వేసుకుంటాను. పసుపు పొడి చూడండి కొంచెమే ఉంది, అంటే చిటికెడే నేను చాలా ఒక వన్ స్పూన్ ఆ వరకు ఉంటుంది, వన్ అండ్ హాఫ్ స్పూన్ అట్లా తెచ్చినాను. వన్ స్పూన్ వరకే వేస్తాను అంతే. మీ కలిసి ఎంత పడితే అంత వేసుకోండి. గాలి ఇక్కడ ఈ ఎండాకాలం వచ్చేది చాలు, ఈ గాలి వాతావరణం చాలు.
ఇట్లా ఉప్పు పసుపు వేసి బాగా వేయించుకుంటే బాగుంటుంది. పాతకాలం అంటే ముందు కాలం ఇట్లే చేస్తారు, ఉప్పు పసుపు వేయించి వేయించుకొని ఆ నుంచి మళ్ళీ మటన్ మసాలా, చికెన్ మసాలా, మటన్ అయినా చికెన్ అయినా అట్లే చేస్తారు. అట్లయితే చేస్తాను. ఇప్పుడు నేను మా నాయనమ్మ పద్ధతిలో చేస్తాను కాబట్టి ఇంక నేను అట్లే చేయాలి. నేను చిన్న బిడ్డప్పుడు నేను చదివేటప్పుడు ఎట్లుండంటే మా అమ్మ ఉండింది, మా దిగమ్మ. ఆయన ఉన్నాడు ఎప్పుడో భానువారం భానువారము లేకుంటే ఎవ్రీ సండే అట్లా తెస్తానింది. సండే అట్లా ఎప్పుడో monthly once, monthly two time అట్లా తెస్తానింది. అప్పుడు తెచ్చి ఇప్పుడు అందరికీ ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది, ఆ హ్యాబిట్ మనం ఏం చేయలేము. నేనైతే ఇట్లా ఉప్పు పసుపు వేయించేటప్పుడే తినేస్తా. ఇప్పుడు వీడియోలో ఉన్నాను కాబట్టి తింటలేదు, ఏం చేయలేము కదా. చూడండి without oil అయినా ఎంత బాగా ఉడుకుతాయి చూడండి, అదే స్పెషల్. అక్క ఆయిల్ అయింది కింద అడుగు అంటదా అట్లా ఎవరు అనుకోకూడదు. ఎలా అంటే అదేమి అనుకోవచ్చు, నార్మల్లీ మీకు వచ్చే డౌట్ మీకు వస్తూ ఉంటుంది. ఎలా అంటే అదేమి అట్లా అడుగు అంటదు, బాగానే ఉంటుంది, ఉడుకుతుంది. ఇంకా లాస్ట్ వరకు మీరే చూడండి. మా ఇంట్లో రివ్యూ వచ్చేకి ఇద్దరు ఉన్నారు, నువ్వు బాగా చేస్తే బాగుంది అంటారు, బాగలేకుంటే బాగాలేదు అని చెప్తారు, మగ మాట లేకుండా చెప్తారు. ఆయిల్ వేసి ఎవరైనా చేస్తారు, ఆయిల్ లేకుండా చేసేవాళ్ళు ఇక్కడ. ఎత్తుకోరాపా ఎవరో ఒకరు. ఈ పైతా కూర్చోంటే నీళ్ళు ఉప్పు నాకు.
మా
శిశుగాల ఉండు ఉడుకునే, అదే ఉన్నాను ఉడుకునే.
నాకు అదే అది కావాలా?
యాವ್ದೇ అడికే ఫోన్ ఉంది అభ్యాస
అదే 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 కావాలా? అదే అదే కావాలా? మా అదే అదే కావాలా?
ఉండు ఉండు ఉడుకునే వేసా. అప్పుడే మిక్సీకి వేసి ఉడికి పెట్టుకుంటాం కదా, అదైతే ఇప్పుడైతే వేసేస్తాండా. ఇవైతే వేసి బాగా చూడండి ఇట్లయితే
నేను చదువుతున్నాను.
లేదా
లేదా మసాలా పొడిగా నీళ్ళు ఉండు. అది గిన్నె వేసుకొని కూర్చుంటే గిన్నె అయితే వెళ్ళిపోతా ఉంది. అది పగ కూడా నాకేం విసురుతుంది అక్కడ కూర్చుంటే అందుకే ఇక్కడ వచ్చేస్తుంది. ఆడ పెట్టేసుకో. కారం పొడి వాళ్ళ టేస్ట్ తగ్గట్లు వేసుకోండి. కారం పొడి అయితే వేస్తే నేను ఇప్పుడైతే మసాలా పొడి, ఉత్త ధనియాల పొడి అంటారు మా సైడు, ధనియాల పొడి మాత్రమే ఇది. ఇది మా సైడ్ మేము చాలా యూజ్ చేస్తాం కాబట్టి ఇదైతే నేను కొంచెం దండిగానే వేస్తాను. ఓల్ గరం మసాలా ఇది వన్ స్పూన్ అంత వేసింది అంతే. చిన్న ఏం చేస్తాండవా? తింటాడా శిష్య? మేమైతే పెద్దోళ్ళు ఏమో ఉంటారు, చిన్న బిడ్డలు ఉంటారు కదా. మా ఇంట్లో అయితే ఉప్పు పసుపు వేస్తా వేస్తేనే అలవాటు చేసినాం కాబట్టి ఇంక పెట్టినే పెట్టాలా, అందుకే కొంచెం కొంచెం వేసి ఇచ్చేయండి తినమని. దీనికి సరిపడైతే నీళ్ళు వేస్తున్నాం. బాగా మసాలా అనేసి అట్లా ఇట్లా ఒకసారి తిప్పుకొనేసి ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోతాం.
అది పుంజు మటన్ కదా, బాగా ఉడకల్లా, అందుకని నేనైతే అన్ని నీళ్ళు పోసింది. అది ఉడికేపటికే గ్రేవీ ఎంత అవుతుంది చూసుకోండి.
అది పెట్టేసి అది అది పెట్టినా అది పెట్టా అది అది అది
ఇప్పుడైతే బాగా అయితే మంట పెట్టుకునేద్దాం కొంచెంసేపు. చూడండి, నేను ఒక సూరుగడ్డ నూనె హిండ్ల పై నూనె నూనె ఉంది. కొంచెంసేపు అయితే ఉడికిని మళ్ళీ వచ్చైతే చూద్దాం ఎట్లా ఉడుకుతుందా. చూడండి, అట్లా బాగా ఉడికిపోవాల నీళ్ళంతా. ఇప్పుడు నేను మీకు చెప్పి పది నిమిషాలు అయింది. పది నిమిషాలకి అట్లా బాగా ఉడుకుతున్నాయి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంటే ఇంకా ఫైవ్ మినిట్స్ బాగా చిక్కగా అయితే ఉడుకుతుంది. అప్పుడైతే దించుకొని తినండి, మీకైతే వండర్ఫుల్గా ఉంటుంది టేస్ట్ అయితే. నేను ఫస్ట్లో ఏం చెప్తే మీకు without oil అని చెప్తే కదా, ఆయిల్ ఆయిల్ చూడండి, చూడండి పీసులు అయితే ఎంత మెత్తగా ఉడికిండాయో. అట్లా బాగా ఉడకాలి. ఎలా అంటే చిన్న బిడ్డలు తింటారు కదా, కడుపు నొప్పి అట్లయితే ఉంటుంది. నేనైతే బాగా అయితే ఉడకబెట్టేసిన. ఇట్లా ఒకసారి ట్రై చేయండి మీరు. చికెన్లా నూనె లేకుండా, ఇన్ కేస్ నూనె అయిపోతే కొందరు నూనె లేకుంటే చేయరు, నూనె అయిపోతే నూనె లేదనుకోకుండా ఇట్లా చేయండి.
మీ అప్పటికి అట్లకెళ్ళి
టేస్ట్ చూడండి ఎట్లుందో చెప్పండి.
సూపర్ సూపర్ కదా, సూపర్ ఉంది.
పెద్ద చిన్న బేబమ్మ చిన్న చికెన్ ఎట్లుంది టేస్ట్?
సూపర్ సూపర్ సూపర్.
సూపర్గా ఉందా? కొంచెం పెట్టు పెద్ద మమ్మీ కాబెట్టా, నువ్వే పెట్టు.
బందత.
జియా జిమా జిమా జిమా.
కట్టి ఇప్పుడే చెప్తా. నీళ్ళు ఎక్కువ తీరేవరకా?
నిమ్మకాయ వేసుకుంటారా? నిమ్మకాయ నిమ్మకాయ గంగమ్మ.
నాలుగు ముక్కలు.
నాలుగు ముక్కలు గల నలుగురికే
ఏయ్ ఏయ్,
పోయిండే గొప్ప అని పెద్దప్ప ఉంది కాదు. ఇప్పుడు చెప్పండి పెద్ద చిన్ను విజిన్ను బేబమ్మ, ఎట్లుంది చికెన్?
హాయ్. సూపర్ సూపర్
ఎట్లుందిరా పెద్ద?
సూపర్. ఒక తొత్తు నోట్లో పట్టుకుని వాటిగా నోరు ఉడుతుంది నాకు.
అబ్బా.
నాకు చాలు రూపా.
చూస్తుంటే నాకే నోరు నోరు ఉడుతుంది.